ట్రాఫిక్ ఇబ్బంది పెట్టకండి. దయచేసి స్వాములు కొంచెం చివరికి నడండి, ట్రాఫిక్ ఇబ్బంది పెట్టకండి.
పూర్ణిమ మహోత్సవం సందర్భంగా కార్తికేయ శరవణ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరువీధి రథోత్సవం జరపబడుతుంది.
మార్కండేయ గజాననస్య కొండనామస్య కుమారనామస్య కుసుమనామస్య సహకుటుంబస్య కృష్ణగోత్రస్య వెంకటరమణనామస్య లక్ష్మణనామస్య సహకుటుంబస్య. అటు వెళ్ళండి అమ్మా, అటు వెళ్ళండి. సహకుటుంబాలు అంటే ఇల్లంతా వస్తారు.
వేల మంది భక్తులు, వేల మంది ఇంచుమించు ఒక 10,000 మంది భక్తులతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం జరుగుతుంది. ఇది ఇంచుమించు ఒక 40 సంవత్సరాలు పైచిల్లరగా ఉన్నటువంటి దీని నుండి ప్రారంభించాము. ఇప్పుడు ఈ రోజు దానికి 40 సంవత్సరాలు అయిపోయింది. అంచేత బర్మా దేశం నుండి వచ్చి, బర్మా, సింగపూర్, మలేషియా దేశాల నుండి వచ్చినటువంటి ప్రతి ఆంధ్రులు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధ్య దైవంగా భావిస్తారు. కాబట్టి చైత్ర మాసంలో పంగుని ఉత్తర నక్షత్రం వచ్చేటప్పుడు, పాల్గొన ఉత్తర నక్షత్రం వచ్చేటప్పుడు, తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చేటప్పుడు, కంద షష్ఠి వచ్చేటప్పుడు స్వామివారికి అతి వైభవంగా ఇది చేస్తారు. కాబట్టి ఇది మనకు ఆనవాయితీ, మన భారతీయులకు ఆనవాయితీ. ఇది దీన్ని ఇంచుమించుగా మనం 40 సంవత్సరాల నుండి చాలా కష్టపడి ఒక విగ్రహాన్ని నియమించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతుంది. అంచేత భక్తులు అనుకున్న ఈ యొక్క సముద్ర తీరంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఎప్పుడైతే సముద్రం కలియుగ ప్రారంభంలో సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయిందో, వెళ్ళిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అంటే ఎవరో తెలియదు. అందుచేత తెలియదు కాబట్టి మనం ఇక్కడ ఆలయం నిర్మాణం చేసిన తర్వాత ఒక పద్ధతిగా చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి సంతానం, సౌభాగ్యం, విద్య, ఉన్నత విద్య, ఉద్యోగం, ఆయురారోగ్యం, అన్యోన్య దాంపత్యం, కళ్యాణం ఇవన్నీ కూడా అతి వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయానికి ఇచ్చేసి మొక్కుబడి తీర్చుకొని కావుళ్ళు, పాల కావుళ్ళు, పన్నీరు కావిడి, చందన కావిడి, వేలు కావిడి ఇవన్నీ కావుళ్ళతో స్వామివారికి సాయంత్రం 5:30 6 గంటల ప్రాంతంలో ఈ యొక్క ప్రతి చైత్ర మాసంలో స్వామివారికి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపతి చేస్తుంటాము. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏడాది కూడా కొన్ని వేల మంది భక్తులతో కూడినటువంటి కార్యక్రమం కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి కొన్ని వేల మంది భక్తులు మాలాధారణ చేసుకొని స్వామివారి కార్యక్రమంలో పాల్గొంటారు. అంచేత భక్తులందరూ కూడా ఆలయ నిర్మాణంలో ఉంది, భక్త మహాశయులందరూ కూడా మాకు సహకరించి ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లయితే ఇది 7వ క్షేత్రంగా పళని, తిరుత్తణి, తిరుచెందూరు, తిరుపరగుండ్రం, తిరునామలై, తిరుత్తణి 6 క్షేత్రాల్లో, దక్షిణాదిలో 6 క్షేత్రాలు, 6 క్షేత్రాల్లో 7వ క్షేత్రంగా దీన్ని ఇది చేయాలి అనేటువంటి కుంభాభిషేకంలో ఈ 6 క్షేత్రాల వారిని పిలిపించి ఈ యొక్క 7వ క్షేత్రంగా దీన్ని నియమించాలా అనేటువంటి సంకల్పం ఈ రోజు నాకు ఏనాడో కలిగింది. ఈ యొక్క సంకల్పం కలిగినటువంటి సంకల్పాన్ని నాకు ఈ యొక్క విశాఖ నగర ప్రజలందరూ కూడా సహకరించి కొద్దిగా ఆలయ నిర్మాణం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చినట్లయితే నేను ఈ యొక్క ఆలయ నిర్మాణం చేసి 7వ క్షేత్రంగా ఇది నిర్మించాలా అనేటువంటి ఆలోచన నాకుంది. కాబట్టి భక్త మహాశయులు, విశాఖ నగరంలో ఉన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ప్రార్థిస్తున్నాను. ఈ కంపల్సరిగా ఈ యొక్క నాకు ఆ శక్తి భగవంతుడు ఇచ్చి మీరు నాకు ధన సహాయం కానీ, వస్తు రూపంగా కానీ, ధన రూపంగా కానీ సహకరించినట్లయితే అతి త్వరలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని చెప్పి మా ఇది చేస్తూ, మీ అందరికీ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి నేను అభివందనాలు తెలియజేసుకుంటూ, అయ్యా ప్రతి దీనికి కూడా మాకు సహకరిస్తున్నటువంటి మీ
విశాఖ సహకుటుంబస్య. అమ్మ 10 రూపాయలు పాల ప్యాకెట్ తీసుకోవాలి, టికెట్ తీసుకోవాలి. అలాగే పాల ప్యాకెట్ 10 రూపాయలకి 10 రూపాయలు టికెట్ తీసుకోవాలి. బిల్లుతో పాలున్న వాళ్ళు 51 రూపాయలు టికెట్ తీసుకోవాలి. రాముగారు.